రాష్ట్రంలోనే కావలి రెడ్ క్రాస్ కు ప్రత్యేక గుర్తింపు ఉందని, ఇక్కడ రక్తదాతల సపోర్టు ఎంతో ఉందని రెడ్ క్రాస్ నెల్లూరు జిల్లా చైర్మన్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. కావలి పట్టణంలో రెడ్ క్రాస్ ఆవరణలో ఏర్పాటు చేసిన తలసేమియా సెంటర్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రెడ్ క్రాస్ సబ్ కేంద్రాల్లో కావలి ఓ మంచి రెడ్ క్రాస్ కేంద్రమని కొనియాడారు. ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలు జరుగుతాయని అభినందనలు తెలిపారు. జిల్లా కేంద్రంలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తలసేమియా సెంటర్ నిత్యం నూట ఇరవై రెండు మందికి పైగా పిల్లలకు సేవలు అందిస్తున్నట్లు చెప్పారు. కావలి సెంటర్కు జిల్లా తలసేమియా కేంద్రం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
స్టేట్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు, ట్రెజరర్ వెంకటేశ్వర రెడ్డి గారు, అలానే ప్రధానంగా ఈ రెడ్ క్రాస్ కి మొదటి నుంచి కూడా సపోర్ట్ గా ఉంటున్నటువంటి డాక్టర్ రవికుమార్ గారు, యశోవర్ధన్ గారు, అలానే కావలి రెడ్ క్రాస్ ని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి రవిప్రకాష్ గారు, ప్రసన్నాంజనేయులు గారు, సుధీర్, అలానే నెల్లూరు జిల్లా మేనేజింగ్ కమిటీ ట్రెజరర్ సురేష్ జైన్ గారు, అలానే మల్లిడి కోటారెడ్డి గారు, ఎంసీ మెంబర్ రాజేంద్ర గారు, ఇలా అనేక మంది ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, మిగిలిన రెడ్ క్రాస్ మెంబర్లందరికీ కూడా నమస్కారం. సో మీ అందరికీ ఒక ఒక రెండు మాటలు మాత్రమే చెప్తాను, ఇప్పటికే కాలాతీతమైంది. స్టేట్ లో అంటే ప్రపంచంలో ఇంచుమించుగా అన్ని దేశాల్లో రెడ్ క్రాస్ యాక్టివిటీస్ ఉన్నాయి. మన దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి, మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నాయి. అలానే జిల్లాలలో కూడా ఇలాంటి సబ్ బ్రాంచెస్ ఉన్నాయి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి మెయిన్ జిల్లా బ్రాంచెస్ జిల్లా బ్రాంచెస్ లో నెల్లూరు రెడ్ క్రాస్ యాక్టివిటీస్ ఎక్కువగానే జరుగుతాయి. అలానే సబ్ బ్రాంచెస్కి వచ్చేటప్పటికి కావలి సబ్ బ్రాంచ్ మన స్టేట్ లో కల్లా ఒక మంచి సబ్ బ్రాంచ్ అని చెప్పొచ్చు. సో ఇన్ని యాక్టివిటీస్ జరగడం అన్నది ఎక్కడా కూడా ఉండదు. యూనిట్ ని ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషించదగినటువంటి ఇష్యూ. ఎందుకంటే నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో తలసేమియా యూనిట్ రన్ అవుతా ఉంది. సుమారుగా నూట పది మంది పిల్లలకి రెగ్యులర్ గా ఫ్రీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ చేస్తా ఉన్నాము. వారందరికీ కూడా ఉచితంగా భోజనం కానీ మందులు కానీ అన్ని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. అలానే వాళ్ళల్లో కొంతమందికి పన్నెండు మంది చిన్నారులకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేయించాం. అంటే ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే సుమారుగా నలభై లక్షల వరకు కూడా ఖర్చు అవుతుంది. వారందరూ కూడా పేదలు కాబట్టి అందరి సహకారంతో సుమారుగా పన్నెండు మంది పిల్లలకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేయించి వారందరికీ కూడా మరొక జీవితాన్ని ఇవ్వడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చే అంశం. అలా కావలి రెడ్ క్రాస్ కూడా ఈరోజు తలసేమియా యూనిట్ ని స్టార్ట్ చేయడం, దీనికి కావాల్సినటువంటి సపోర్ట్ని నెల్లూరు రెడ్ క్రాస్ నుంచి వీళ్ళు దాన్ని సెట్ చేసుకునేంత వరకు, ఆ కార్యక్రమాన్ని యాజ్ యూజువల్ గా రన్ చేసుకునేంత వరకు నెల్లూరు రెడ్ క్రాస్ నుంచి సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఒక నమ్మకం అయితే ఉంది, కావలి రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ కానీ అలానే తలసేమియా సెంటర్ కానీ రెండు కూడా అందరికీ ఆదర్శవంతంగా ఈ రెండు కూడా ఫ్యూచర్ లో మంచి ప్రాజెక్ట్స్ గా కావలికి కావలిలో ఇవన్నీ రెండు కూడా డెవలప్ అవుతాయని నమ్మకం ఉంది. అలానే కావలిలో ఇంకా అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ కూడా రన్ అవుతున్నాయి. వాటన్నింటిలోకి బ్లడ్ సెంటర్ కానీ తలసేమియా సెంటర్ కానీ ఇవి ఇవి ప్రజలకు అవసరమైనటువంటి యూనిట్స్ కాబట్టి తప్పకుండా రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ ఈ కావలి సబ్ బ్రాంచ్కి కావాల్సినటువంటి సపోర్ట్ని తప్పకుండా చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ బ్లడ్ మోటివేటర్స్ కూడా సుమారుగా డెబ్బై ఎనభై సార్లు కూడా బ్లడ్ డొనేట్ చేసినటువంటి రక్తదాతలు ఈ బ్లడ్ సెంటర్లో చాలా మంది ఉన్నారు. వారందరినీ కూడా ఎవ్రీ ఇయర్ జిల్లా నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ లో వారందరినీ కూడా ఫెలిసిటేట్ చేయడం కూడా జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్ క్రాస్ బ్రాంచెస్ అన్నీ కూడా భారతదేశంలోనే ఈరోజు ఒక మంచి స్థాయికి ఎదుగుతా ఉన్నాయంటే దానికి ప్రధానమైనటువంటి కారణం స్టేట్ చైర్మన్ శ్రీధర్ రెడ్డి గారు మా అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషనల్ గా ఆయన వర్క్ చేయడమే. కోవిడ్ టైంలో అయితే ఆయన ఇచ్చినటువంటి ఇన్స్పిరేషన్ వల్ల అటు జిల్లా బ్రాంచ్ లో కానీ కావలి సబ్ బ్రాంచ్ లో కానీ చాలా యాక్టివిటీస్ చేయడం కూడా జరిగింది. సో తప్పకుండా భవిష్యత్తులో ఇలానే జిల్లా బ్రాంచ్ కానీ కావలి సబ్ బ్రాంచ్ కానీ అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తామని సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. తర్వాత నేను ఎమ్మెల్యే గారు ఉంటారు అనుకున్నాను, బట్ ఆయన వెళ్ళిపోయారు. నాకు ఫోర్ ఓ క్లాక్కి నేను చెన్నై వెళ్ళాలి, అక్కడ చెన్నైకి చేరుకోవాలి, హాస్పిటల్లో ఒక వర్క్ ఉంది. సో స్టేట్ చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, కొంతమందికి ఫెలిసిటేషన్స్ ఉన్నాయి అంటే ట్రెజరర్ గారు శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఆ ఫెలిసిటేషన్ చేస్తామని వారు మాట ఇచ్చినందువల్ల నేను మీ అందరి మీ అందరితో పర్మిషన్ తీసుకొని శ్రీధర్ రెడ్డి గారి, రవికుమార్ గారి పర్మిషన్తో నాకు వెళ్ళే అవకాశం ఇవ్వాల్సిందిగా నేను అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.